Hi hello, welcome to Indian Knowledge University. మనకు telangana లో dscకి సంబంధించి preliminary key అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే దానికి సంబంధించి అయితే మనకు ఈ నెల 20వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే అబ్జెక్షన్ సంబంధించి మనకు క్వైరీస్ అయితే raise చేయొచ్చు. సో ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు పాయింట్ మార్కులలోనే మనకు కట్ ఆఫ్ అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి ప్రతి మార్కు ప్రతి పాయింటు మనకు చాలా కీలకమైనది. సో dsc అనగానే మన telangana లో ప్రతి ఒక్కరూ దానివైపే చూడడం జరుగుతుంది. సో కాబట్టి అర పాయింట్ పాయింట్ పాయింట్లో కూడా కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు ఏదేని డౌట్ అనిపిస్తే మీరు దానిపైన రెక్టిఫై చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీ ఆన్సరు అదే అయి ఉండొచ్చు. ఇలాంటి అవకాశాన్ని అయితే కోల్పోవద్దు. మనం అనుకునే క్వశ్చన్కు మనం పెట్టిన ఆన్సర్ కాదేమో, వేరే వాళ్ళదే కరెక్ట్ ఏమో అనే అనుమానం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు కూడా కలిగే అవకాశం ఉంది. సో అవునా కాదా తర్వాత విషయం. ఫస్ట్ అయితే దానికి సంబంధించి పాయింట్ని అయితే రెక్టిఫై చేయాలి, ప్లస్ raise చేసి వాళ్ళకి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా టెట్కు సంబంధించి కూడా చాలామంది ఆందోళన చెందడం జరుగుతుంది. టెట్కు సంబంధించి కొంత ఇన్ఫర్మేషను ఇవ్వలేదు అని చెప్పి కొంతమంది ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ కూడా కొంతమంది మెసేజ్ ద్వారా కానీ మనకు మెయిల్ ద్వారా కానీ ఇంటిమేషన్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రత్యేకంగా అయితే ఈ వీడియో చేయడం జరిగింది. సో మీకు టెట్లో కనుక స్కోర్ వచ్చి ఉండి కానీ లేదంటే ఏదైనా పొరపాటు జరిగి ఉండి కానీ మీరు ఎంటర్ చేయకపోతే మాత్రం మనకు dscకి సంబంధించి మనకు Mail ID అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి ప్రతి ఒక్కరూ మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే, ఏదైనా పొరపాటు చేసినట్టు అనిపిస్తే మీకు దాన్ని సరి చేసుకునే అవకాశం అయితే ఉంది. సో మీరు దానికి సంబంధించి డీటెయిల్స్ క్లియర్గా నీట్గా మెయిల్స్ చేయవలసి ఉంటుంది. సో మెయిల్లో కనుక మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు దీనికైతే dsc application form, టెట్కు సంబంధించి హాల్ టికెట్, అదేవిధంగా టెట్కు సంబంధించి స్కోర్ కార్డు ఇలాంటివి అయితే మీరు అటాచ్ చేసి పంపించాల్సి ఉంటుంది. సో మీరు ఇచ్చిన డీటెయిల్స్లో క్లియర్గా ఉన్నప్పటికీ ఇవి అటాచ్ చేయడం వల్ల వారు ప్రింట్ తీసుకున్నప్పుడు హాల్ టికెట్ నెంబర్ కానీ స్కోర్ కానీ మనకు పాయింట్లు కూడా ఎక్కడ కూడా మిస్టేక్ అయితే జరిగే అవకాశం ఉండదు. సో కాబట్టి మీరు మెయిల్ చేసేటప్పుడు డీటెయిల్స్తో పాటు వీటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అటాచ్ చేసి పంపిస్తే మీకు క్లారిటీ ఉంటుంది. సో ఎంటర్ చేసేటప్పుడు వాళ్ళకు కూడా క్లారిటీ ఉంటుంది. కాబట్టి మీరైతే టెట్లో కనుక ఏదైనా మిస్టేక్ చేస్తున్నా కానీ, అదేవిధంగా dscకి సంబంధించి preliminary కీలో ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా మెయిల్ చేయవలసి ఉంటుంది. సో దీనికి సంబంధించిన Mail ID చూసుకుంటే helpdesktsdsc2024@gmail.com అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన Mail ID కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా మనకు స్క్రీన్ పైన కూడా మీకు డిస్ప్లేలో ఇస్తాను. కావాల్సిన వారు దాన్ని చూసుకొని దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే మెయిల్ చేసే ప్రయత్నం చేయండి. మీకు ప్రతి పాయింట్ కీలకం కాబట్టి ఈ dscకి సంబంధించి ఏ ఒక్క అవకాశాన్ని కూడా మీరు కోల్పోవద్దు. సో దానికి సంబంధించి ఈ వీడియో అయితే ప్రత్యేకంగా మీకోసం చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి.
ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ, వీటికి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్లో అందించడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.